నమస్కారం. మరి అంతకుముందు ముప్పై సంవత్సరాల నుంచి చాలామంది వ్యాపార రీత్యాగా ఈ పరిచయాలు ఉన్నా, మరి గత ఆరు సంవత్సరాల కిందట నేను పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి నాకు అన్ని రకాలుగా సహకరించిన మీ అందరికీ ఈ పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరి నేను గత రెండు వేల పద్దెనిమిదిలో మన వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఏలూరు దగ్గర పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పార్టీలో ఉన్నాను. మరి ఇప్పుడు ప్రస్తుతం ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. మరి ఇప్పుడు వరకు సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అరే దేనికోసం?
ఏమీ లేవు. నేను ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అది ఉంది. నేను మామూలుగా అయితే పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకోవాలనుకున్నాను. ఈ పరిస్థితులు ఇవన్నీ చూసిన తర్వాత విలువలు లేని రాజకీయాలు నేను చేయలేను. అందువల్ల పూర్తిగా రాజకీయాల నుంచి విరమించుకోవాలనుకుంటే కొంతమంది పెద్దలందరూ నిన్న నుంచి తెలిసి అలా వద్దు, మంచివాళ్ళు కూడా రాజకీయాల్లో ఉండాలని చెప్పి నన్ను మా మీద కూటమి పార్టీ నుంచి అందులో రమ్మని అన్నారు. నేను ప్రస్తుతం అయితే మటుకు నేను ఏమీ నిర్ణయం తీసుకోలేదు. నా కుటుంబ సభ్యులు, నా స్నేహితులు అందరూ కూడా వారందరికీ కూడా కూటమి ఈ విధి విధానాలు నచ్చి చాలామంది ఆల్రెడీ అందులోకి వెళ్ళిపోయారు. మరి వాళ్ళందరూ అభిప్రాయం ప్రకారం కూడా మరి నేను నేను ఒకరిని ఇందులో ఉండి పోరాడి చేసిన కానీ రేపొద్దున్న లోకల్గా ఇలా ఉన్నారు అలా ఉన్నారు ఇవన్నీ వస్తాయని చెప్పి నేను ప్రస్తుతం ఏ ఏ పార్టీలోకి వెళ్ళట్లేదు.
వైసీపీ అలా కాదు సార్, వైసీపీ పార్టీలో మీకు న్యాయం జరగదు.
వైసీపీ నుంచి మీకు అన్యాయం జరిగిందని భావిస్తున్నారా?
సార్ సార్ మీరు వన్స్ అపాన్ ఏ టైము మీరు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా కూడా ప్రచారంలోకి వచ్చారు.
Why
మీరు అలాంటి వ్యక్తి మీరు ఇలాగా
అనేది ఎప్పుడూ లేదు. అది పబ్లిక్లో వచ్చిన వదంతే తప్ప నేను ఎప్పుడు కూడా రిప్రజెంట్ పెట్టుకోలేదు.
నేను నేను
పార్టీలో
కూటమిలో కూటమిలో ఏ పార్టీకి మద్దతు ఇస్తున్నారు సుబ్బరాజు గారు మీరు?
సుబ్బరాజు గారు,
కూటమిలో
ప్రస్తుతానికి నేను ఏ పార్టీకి జాయినింగ్ అవ్వట్లేదు, ఏ పార్టీకి మద్దతు. కూటమి ఆశయాలకి నాకు కూడా కూటమి ఆశయాలు ప్రజలందరూ హర్షిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు డెవలప్మెంట్ విషయంలో ఇవి కానీ మోడీ గారి సహకారం ఉంటుందని చెప్పి ఆంధ్ర అభిప్రాయం ఉంది కాబట్టి మా బంధువుల వర్గం కానీ నా ఫ్రెండ్స్ కానీ అందరూ కూడా అందులోకి వెళ్ళడం జరిగింది.
సుబ్బరాజు గారు సడన్ గా ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు ఇప్పుడు?
సుబ్రహ్మణ్యం
సడన్గా కారణాలు ఏం లేవు, పార్టీ కారణం. నేను కావాలని ఆ రోజునే చెప్పాను, నీకు ఏంటి కావాలంటే పార్టీ చేయమంది ఎంపీ అప్పుడు ఆ పరిస్థితుల్లో చేయమంటే నేను చేస్తాను. తర్వాత రఘురామకృష్ణ గారు వచ్చారు, అన్న ఆయన ఉన్నారు కదా అని చెప్పి నన్ను ఆగమన్నారు, నేను ఆగాను.
కాదండి, రేపు పోలింగ్ పెట్టుకుని మీరు
పార్టీకి అన్ని రకాలుగా సహకరించుకుంటూ వచ్చాను నేను. అది నేను నాకేం కావాలనుకోలేదు, రాష్ట్ర ప్రజల
సార్ జగన్ గారు
సార్ సుబ్బరాజు గారు కంక్లూజ్ ఒక్కటే
కోసం మంచి పనులు జరుగుతున్నాయంటే నా వంతు కూడా నేను ఏం చేయాలి, నేను అన్ని రకాలుగా వ్యాపార రీత్యాగా కానీ రైతుగా కానీ డెవలప్ అయినాను కాబట్టి ఆ రోజుని
సుబ్బరా సుబ్బరాజు గారు టైంలో మీరు ఎంపీగా
ఎప్పటివరకు సుబ్బరాజు గారు ఏ పార్టీ పదవులు ఏ పదవులు చేశారు?
అదే
ఇప్పటివరకు ఏ పదవులు చేశారు పార్టీలో?
ఆయన చేపల రైతుల సంఘం అధ్యక్షుడిగా కంటిన్యూగా పనిచేస్తున్నాను, ఈ రోజు వరకు కూడా పనిచేస్తున్నాను. అలాగే అల్లూరి సీతారామరాజు సేవా సమితి అధ్యక్షులుగా గత పదేళ్ళ నుంచి కూడా చేస్తున్నాను. అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్లో వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను. అలాగే మరి ఇంకా వైఎస్ఆర్లో అయితే నేను ఏ పదవి తీసుకోలేదు, చేయలేదు
వైఎస్ఆర్లో వైఎస్ఆర్లో.
సార్ మీరు ఒక టైంలో ఎంపీ, ఎమ్మెల్యే ప్లస్ మిమ్మల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుండెల్లో పెట్టుకుంటున్నాడని చెప్పి అన్నారు కదా, ఇప్పుడు మీరు ఎంత సడన్గా రేపు పొద్దున్న ఎలక్షన్ ఉంది ఇంత సడన్గా రాజీనామా చేయడానికి గల కారణం
ఐదు సంవత్సరాల క్రితం ఆయన గుండెల్లో పెట్టుకుంటారు అన్నాడు.
అన్నారు. అది ఆయన విధంగా వదిలేస్తున్నాను. ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు కదా, నేను చెప్పక్కర్లేదు కదా.
సార్ రీసెంట్గా సిద్ధం సభలో కూడా మిమ్మల్ని స్టేజ్ మీదకి రానివ్వకపోతే సెక్యూరిటీ సిబ్బంది స్వయంగా ఆయనే పిలిపించి మీరు స్టేజ్ మీదకి రప్పించడం కూడా జరిగింది.
అంటే రేపు పోలింగ్ ఉంది కదా
ఈ అలాంటి అలా అంత అభిమానించిన మిమ్మల్ని సడన్గా మీరు ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణం?
సడన్గానేం కాదు, నేను నా బంధువులందరూ కూటమికి మద్దతుగా వెళ్ళిపోయారు. నేను ఒక్కడిని ఉండి రేపొద్దున్న లోకల్గానే వాళ్ళ బ్రదర్ ఇలా ఉన్నాడు, వాళ్ళ బావమరిది ఇలా ఉన్నాడు, లేకపోతే ఇలా ఉన్నారని చెప్పి రేపొద్దున్న కామెంట్ చేస్తారు. అటువంటి ఏం పడకూడదని నేను ప్రస్తుతం అలా తప్పుకుంటే ఈ ఇబ్బందులు ఏమి ఉండకు ఉండకుండా ఉంటాయి. అలానే నేను పార్టీని కానీ ఇంకో రకంగా కానీ క్యాండిడేట్ల గురించి కానీ నేను ఈ ఎలక్షన్ కోడ్లో ఏం చెప్పదలుచుకోలేదు.
అంటే మీరు ఇండైరెక్ట్గా కూటమిలో ఉన్నట్టే సార్, కూటమిలో ఉన్నట్టే.
ఎప్పుడు జాయిన్ అవుతారు సార్? ఎప్పుడు జాయిన్ అవుతారు?
అంటే వైసీపీ పార్టీ నుంచి మీరు ఏమైనా ఇబ్బందులు పడ్డారా సార్?
అది ఇప్పుడు కాలుగా నేను నేను ఇంకా టైం పడుతుంది.
వైసీపీ పార్టీ నుంచి మీరు ఏమైనా ఇబ్బందులు పడ్డారా?
నేనే పార్టీ పార్టీ నుంచి నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. పార్టీ నుంచి నేను ఎప్పుడు ఇబ్బంది పడలేదు. కానీ వాళ్ళు చేస్తానన్నారు, చేయలేకపోయారు. ఎన్నో ఎన్నో రకరకాలుగా ఇబ్బందులు ఉంటాయి కదా వాళ్ళకి, ఈక్వేషన్స్, క్యాస్ట్ ఈక్వేషన్స్.
అంటే మీకు ప్రాధాన్యత లేకపోవడం అంటారా, మీరు పార్టీలో ఏమనలేకపోతున్నారు అంటారా?
ప్రాధాన్యత లేకపోవడం అంటే దానికి నేను సమాధానం చెప్పలేను. ప్రాధాన్యత లేకపోతే ఎంపీకి టికెట్ ఇస్తానని ఎందుకు బతిమాలు తీసుకెళ్తారు ఆ రోజుని?
ఈరోజు
పార్టీ చాలా దీనస్థితిలో ఉండగా నేను వెళ్ళాను. భీమవరానికి క్యాండిడేట్ లేరు అంటే నేను ఎదరికెళ్ళాను, ఎంపీ క్యాండిడేట్ లేరు అంటే ఎదరికెళ్ళాను. ఆ రోజు పార్టీ పరిస్థితి బాగోనప్పుడు నేను వెళ్ళాను. ఇవాళ పార్టీ నూట ముప్పై నూట నలభై సీట్లకు వెళ్తుందని మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా పార్టీలో నాయకులు కానీ అనుకుంటున్నారు. నూట డెబ్బై ఐదు ఎందుకు సాధ్యపడదని అంత బలంగా ఉన్నప్పుడే మనం కూడా వెళ్ళిపోవాలి. రేపు పొద్దున ఏదైనా అయిన తర్వాత వెళ్ళిపోతే సుసేప ఇబ్బందులు ఉన్నప్పుడు వెళ్ళిపోయాడు సుబ్బరాజు కూడా అనుకుంటారని, అలాంటి రాకూడదని నేను ఆలోచించుకుని ఈ నిర్ణయం తీసుకుంటున్నాను.
సార్, పార్టీ అయితే నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని అనుకుంటున్నారండి. ఇప్పుడు ట్రెండ్ అయితే కూటమికి అధికారం వస్తుందని చెప్పి అనుకుంటున్నారు. ఈ తరుణంలో మీరు పార్టీకి విలువిస్తున్నారా, మన సర్కిల్కి అంటే మీ కుటుంబ సభ్యులకి విలువించి మీ పార్టీలోకి వెళ్తున్నారండి?
కుటుంబ సభ్యులు ఒక రాజ ఒక
ఆయనకి నమ్మకం లేదయ్యా, అది పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు.
ఒకళ్ళు చెప్ప చెప్పండి.
చెప్పాడు ఆయన.
ప్రశ్న జవాబు మీరే చెప్పేస్తే ఆయన ఏం చెప్తారండి?
రాజధాని
సార్, నూతన నూతన జిల్లా ఏర్పడినప్పుడు జిల్లా కేంద్రానికి పది ఎకరాల పొలం ఇస్తామని చెప్పి మీరు అనౌన్స్ చేశారు.
ఇరవై ఎకరాలు
ఇరవై ఎకరాలు అయినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ మిమ్మల్ని గుర్తించలేదంటారు.
అంటే దాని గురించి ఆ రోజుని భీమవరం అయితే ల్యాండ్ కొనలేము అని చెప్పి నరసాపురం ఈ విషయం చాలామందికి తెలీదు. ఎమ్మెల్యే గారు ఆయన వెర్షన్ ఆయన చెప్పారు. నేను జగన్ గారిని డైరెక్ట్గా దాని విషయం మీద కలిసి భీమవరం అయితే భూమి దొరకదు అని చెప్పి మళ్ళీ నరసాపురం మార్చేద్దామని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ టైంలో నేను వెళ్ళి జగన్ గారిని కలిసి నేను చెప్పాను. చెప్తే ఎన్ని ఎకరాలు పడుతుందని చెప్పి ఆయన సెక్రటరీని పిలిచి అడిగారు. పదిహేను ఎకరాలు కావాలన్నారు. సార్ ఇరవై ఎకరాలు ఇచ్చేస్తాను, ఫుల్ ఫ్లెడ్జ్లో కట్టండి, మీకు భూమి లేదన్న లోటు లేకుండా చేస్తాను అన్నాను. అది సీసల్లో హైవే పక్కనే మంచి కాస్ట్లీ భూమే చెప్పాను. అది కాకపోతే ఉండిలో కూడా కొన్ని పది పదిహేను ఎకరాలు కొనిపెట్టాను. ఎందుకంటే భీమవరం అయితే నాకు నాకు సొంతానికి ఉపయోగపడుతున్నాను కాదు, ఏడు నియోజకవర్గాలకి సెంటర్ అవుతుంది. నరసాపురం వెళ్ళిపోతే ఒక మూల అయిపోతుంది, రేపు పొద్దున్న ట్రాన్స్పోర్టేషన్లో ప్రజలందరూ ఇబ్బంది పడతారు అని చెప్పి ఉద్దేశంతో నేను ఇస్తాను. జగన్ గారు కూడా చాలా సంతోషించారు. కానీ అది ఉండిలోకి వెళ్తుందంట కదా, భీమవరం అన్నాం కదా అని చెప్పి అటు నిర్ణయం తీసుకున్నారు. అంతేగాని అంతకంటే ఇంక వేరే నిర్ణయాలు ఏం లేవు.
సుబ్బరాజు గారు, ఇప్పుడు ఆయనతో మాట్లాడగలిగే స్తోమత ఉన్న వ్యక్తి, మీరు ఆయనతో నేను ఇలా అసంతృప్తి ఫీల్ అవుతున్నాను, నేను పార్టీ నుంచి వేడాలనుకుంటున్నానని చెప్పారా?
ఆయన డైరెక్ట్గా నేను పార్టీ తెలియపరిచాను, పెద్దలకు తెలియపరిచాను, వాళ్ళు తెలియపరుస్తారు కదా.
లేదు. వాళ్ళ వాళ్ళ వైపు నుంచి రెస్పాన్స్
మన మీద అజమాయిషి ఎవరికి ఉందో పరిచాను. నేను టైం కూడా తీసుకున్నాను, రెండు రోజులు టైం కూడా తీసుకున్నాను.
అదే
నేను ఏమి వెంట వెంటనే నిర్ణయం తీసుకోలేదు.
అదే సార్,
మంచి టైం చూసి వెళ్ళి నేను ఇలా అని చెప్పాను. వాళ్ళు పార్టీకి ఏం చెప్పారు ఏం చేశారో తెలీదు నాకైతే. ఇవాళ పొద్దు నుంచి మటుకు మీరు నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి పార్టీ నుంచి ఎక్కడ లోకల్ నాయకులు
మీరు ఎమోషనల్, మీరు పార్టీని నమ్ముకుని చాలా ఎమోషనల్గా కూడా చెబుతున్నారు. ఇప్పుడు చూస్తూ ఉంటే మీ ఫేస్ చూస్తూ ఉంటే, కానీ ఒకసారి మరి పార్టీ అధ్యక్షుల దృష్టికి కూడా తీసుకెళ్లాల్సిందిగా మీరు స్వయంగా.
అంటే పార్టీ కింద ఆయన కింద డైరెక్ట్గా పార్టీ అధ్యక్షులు ఫోన్ ఉండదు, ఫోన్ మాట్లాడతారు కదా, సీఎం గారు కదా ఆయన.
అదేలే అదే సార్.
మరి ఆయన కింద ఎవరైతే చూస్తున్నారో మా అందరి మీద అజమాయిషి ఎవరు ఉందో, ఎమ్మెల్యేల మీద మా ఎంపీల మీద ఆయనకే తెలియపరిచాను.
అంటే మణిరెడ్డి గారు చెప్పారన్నమాట.
Okay sir.
అది
అంటే మీరు ఇండైరెక్ట్గా కూటమి
సార్, భవిష్యత్ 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 ఏంటి సార్? కార్యాచరణ ఎలా ఉంటుంది?
భవిష్యత్ కార్యాచరణ ఈ ఎలక్షన్ కూడా అన్నీ అయిపోయిన తర్వాత ఏ పార్టీలో జాయిన్ అవుతాం మీ అందరినీ పిలిచి, ఒకవేళ రాజకీయాల్లో ఉండదలుచుకుంటే ఏ పార్టీలో ఉంటానో కూడా చెప్తాను మీకు.
సార్, కోడి కోడికి పార్టీ.
నాకు టైం తీసుకుంటాను.
అంటే ఇండైరెక్ట్గా కూటమికి వెళ్తున్నామని చెప్పేశారు.
టైం కూడా తీసుకుందాం.
రాజకీయంలో కొనసాగాల కొనసాగ చేసే ఉద్దేశానికి లేదు.
మీ పక్కన ఉన్న
సార్ సుబ్రత్ గారు, మీరు పలానా పార్టీకి వేయండి అని చెప్పేసి అని ఏమన్నా పిలిపించే యోచన ఏమన్నా మీకు ఉందా?
ఇప్పుడు చెప్పాను కదా, వీళ్ళందరూ ఆల్రెడీ కూటమికి వెళ్ళిపోయి ఉన్నారు. పైగా టైం కూడా లేదు కదా, ఇంకా ఇప్పుడు మనం వెళ్ళి ప్రచారం చేసి చెప్పే పరిస్థితి లేదు.
ఈ రెండు రోజులు కామ్గానే ఉంటానని చెప్పండి.
ఈ రెండు రోజులు నా నేను ఇంక ఒక రోజే కదా, ఒక రోజు నేను నా పని నేను చేసుకుంటూ పర్సనల్గా కామ్గా ఉన్నాను.
Okay sir, thank you అండి.
శివన్న ఇలా చూడమన్నా సార్, ఒకసారి ఇలా చూడండి.
సార్ ఒకసారి అందరూ చూడండి సార్. సుబ్రహ్మణ్యం గారు ఒకసారి చూడరా? ఓకే.